Vemulawada నియోజకవర్గ ఎమ్మెల్యేగా ఆది శ్రీనివాస్ గెలుపొందడం పట్ల చందుర్తి జెడ్పీటీసీ నాగం కుమార్ మండల అధ్యక్షులు చింతపంటి రామస్వామి ఆధ్వర్యంలో మండల నాయకులతో కలిసి టపాసులు పేల్చి సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆది శ్రీనివాస్ను ఎమ్మెల్యేగా గెలిపించడంలో చందుర్తి మండల ప్రజలు అధిక మెజార్టీ ఇచ్చినందుకు మండల ప్రజలకు పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేశారు. గత 20 ఏళ్లుగా మన వెంట ఉండి మన కష్టసుఖాల్లో పాల్పంచుకున్న బీసీ బిడ్డను గుర్తించి గెలిపించుకునే బాధ్యతగా ప్రతి ఒక్కరూ ఓటు రూపంలో సహకారాన్ని అందించినందుకు రుణపడి ఉన్నామన్నారు. ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ నేతృత్వంలో ఎప్పటిలాగే అందరితో కలిసి మండలంలో ఉన్న అన్ని గ్రామాల సమస్యల పరిష్కారం కోసం అందరం సమిష్టిగా అంకితభావంతో చేస్తామని అన్నారు. ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయనున్న ఎనుముల రేవంత్ రెడ్డికి ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్కు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఎంపీటీసీలు పులిరేణుక సత్యం, వేలుపుల వనజ, దేవస్వామి, మేకల గణేష్, సర్పంచులు నేతికుంట జలపతి, అంచ సుమ, శ్రీహరిరెడ్డి, నాయకులు గొట్టె ప్రభాకర్, పొద్దుపొడుపు లింగారెడ్డి, అంచరాం రెడ్డి, ముసుకు ముకుందారెడ్డి, ముసుకు పద్మ మల్లారెడ్డి, బొజ్జు మల్లేశం, ధర్మపూరి శ్రీనివాస్, ఇందూరి మధు, రవీందర్ రెడ్డి, పుల్క మోహన్, యేసుదాసు తదితరులు పాల్గొన్నారు.
పోయిన నెల 30వ తారీఖు నాడు మరి చందుర్తి మండలంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా మరి ఆది శ్రీనారాయణను భారీ మెజార్టీతో వీరందరూ మహిళలు కానీ సోదరి సోదరి మనులు అందరికీ కూడా వారికి హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటున్నాను.
గడిచిన 20 సంవత్సరాల నుండి పెద్దలు ఆది శ్రీనివాస్ గారు vemulawada నియోజకవర్గంలో పోటీ చేస్తూ దగ్గర దగ్గర చేరిన సందర్భం చూసినటువంటి ప్రజలు మొన్న 30వ తారీఖున జరిగిన ఎన్నికల్లో వారిని అన్ని మండలాలు, అన్ని గ్రామాలు, అన్ని కుల సంఘాల పెద్దలు, మహిళా సంఘాల పెద్దలు, యువజన సంఘాల పెద్దలందరూ కూడా అనుకోని వారిని ఈ ఎన్నికల్లో అత్యధిక మేరకు గెలిపించినందుకు వారికి వారి ద్వారా మా ద్వారా శుభాకాంక్షలు అందజేస్తూ, ఏదైతే మీ ఆశీస్సులు తీసుకుని వారు గెలిచిండ్రో ఈ ప్రాంతానికి కూడా వారు సేవ చేసే భాగ్యం మనకు కలిగినందుకు మరి చాలా సంతోషం. అదేవిధంగా రేపు ప్రమాణ స్వీకారానికి పెద్దలు రేవంత్ రెడ్డి గారు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం సందర్భంగా వారికి అడ్వాన్స్ గా శుభాకాంక్షలు తెలియజేస్తూ, పెద్దలు ఆది శ్రీనివాస్ గారికి కూడా ఈ ప్రాంత ప్రజల తరఫున, ఈ మండల తరఫున మరి వారికి కూడా గెలిచినందుకు శుభాకాంక్షలు తెలియజేస్తూ వారి సేవల్ని తప్పకుండా ఈ
గత నెల 30వ తారీఖున జరిగినటువంటి ఎన్నికల్లో పెద్దలు ఆది సీనన్న గారు ఈ ప్రాంత సుపరిచితుడు, పేద వర్గాల బిడ్డ, బీసీ బిడ్డ, ఒక ధనవంతులకు బీసీ బిడ్డకు జరిగినటువంటి ఈ యొక్క ఎలక్షన్లో చందుర్తి మండల ప్రజలందరూ కూడా పెద్దలు ఆది సీనన్నను ఆశీర్వదించి అసెంబ్లీకి పంపే విధంగా కృషి చేసినటువంటి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలకు చందుర్తి మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన వారందరికీ కూడా చేరదీర్చి నమస్కరిస్తూ, రేపు జరిగేటువంటి ప్రమాణ స్వీకార కార్యక్రమంలో కూడా పెద్దలు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్న సందర్భంగా చందుర్తి మండల పక్షాన వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎన్నికల్లో భాగంగా 20 రోజులుగా సీనన్న వెంట ఉంటూ అన్ని గ్రామాలలో సీనన్న ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా సీనన్నకు గుర్తు చేసి అన్ని గ్రామాలలో కూడా గ్రామాలను అభివృద్ధి దిశగా తీసుకుపోయే విధంగా చందుర్తి మండల పార్టీ ముందుంటదని, అన్ని సమస్యలలో కావచ్చు, సాధక బాధకాలలో కావచ్చు, మీ అందరూ కూడా ముందుండి ఈ యొక్క ప్రజల యొక్క కష్ట సుఖాలలో పాల్పంచుకుంటామని తెలియజేస్తూ ఒక కార్యక్రమంలో పాల్గొని సీనన్న గెలుపు కృషి చేసినటువంటి అందరికీ కూడా మరొకసారి చందుర్తి మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నారు.
ఆనాడు 2009, 2010, 2014, 18, 23 వరకు వేటి చేసి 5 సార్లు పోటీ చేసి అంతకుముందు స్వల్ప ఓట్లతో ఓడిపోయిన నేపథ్యంలో ఈరోజు వారికి ఒక మంచి మెజార్టీ ఇచ్చినందుకు మరీ ముఖ్యంగా మన మండల ప్రజలందరికీ పేరు పేరున అన్ని గ్రామాలకు సంబంధించినటువంటి నాయకత్వానికి, కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి సీనియర్ నాయకత్వం, యువ నాయకత్వం, మహిళా నాయకత్వం అందరూ కలిసిమెలిసి మిగతా వర్గాలను కలుపుకొని అన్ని వర్గాలను కలుపుకొని ఐక్యమతోటి పనిచేసినందుకు మరీ ముఖ్యంగా మా నాయకత్వానికి కూడా మా పక్షాన ధన్యవాదాలు తెలుస్తూ, ప్రజలకు కూడా పేరు పేరున ప్రతి ఒక్క గ్రామం చెందిన ప్రజలందరికీ పేరు పేరున మా అందరి పక్షాన హృదయపూర్వక ధన్యవాదాలు తెలుస్తూ, తప్పకుండా ఈ 5 సంవత్సరాల కాలంలో ఆల్సీనన్న గారి నేతృత్వంలో వారు ఎక్కడైనా ఇబ్బందులున్న చోట ప్రతి గ్రామంలో మేమందరం తప్పకుండా లో ప్రొఫైల్ మెయింటైన్ చేస్తూ ఎక్కడ గల్లా ఎగిరేయకుండా సామాన్య లీడర్ లాగానే సామాన్య కార్యకర్తలాగానే పనిచేస్తామని చెప్పి, ఎవరైనా ఓటు వేయని వాళ్ళకు కూడా వారికి కూడా మేము ఎక్కడ ఇబ్బంది కలగకుండా మీ కష్టాల్లో సుఖాల్లో పాల్పంచుకున్నా తెలియజేస్తూ, ఈ గ్రామానికి చెందిన మండలానికి చెందిన అన్ని గ్రామాల్లో ఎక్కడైనా బ్రిడ్జిలు కావచ్చు, ఇంకా రోడ్లు కావచ్చు, పెన్షన్లు కావచ్చు, ఆయా సమస్యలపైన యువకులకు గ్రౌండ్ కావచ్చు, ఆ సమస్యల మీద తప్పకుండా సీనన్న గారి నేతృత్వంలో మరి తప్పకుండా రాష్ట్ర ప్రభుత్వం కూడా మనదే ఉంది కనుక రేవంత్ రెడ్డి గారు సీఎం అవుతున్నారు కనుక తప్పకుండా వారిద్దరికి సన్నిహిత్యం మంచిగా ఉంది కనుక తప్పకుండా మంచి చెడులు అన్ని జరుపుకుందని తెలియజేస్తూ మరొకసారి మీ అందరికీ హృదయపూర్వక ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారం తెలుస్తా ఉన్నాం.